Praise all, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులరా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నా. ప్రియులరా, ఈ ఉదయకాలం అంశం ఏంటంటే, నిన్ను చులకనగా చూస్తున్నారని నిరాశపడొద్దు. గమనించాలి, చాలాసార్లు మన జీవితంలో చాలామంది తేలిగ్గా చులకనగా మనల్ని అంచనా వేస్తుంటారు, తేలిగ్గా మాట్లాడుతుంటారు, చులకనగా చూస్తుంటారు. కానీ ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడిని చెప్పేది ఏంటంటే, నిరాశపడొద్దు, కంగారు పడొద్దు. ఎవరైనా నిన్ను చులకనగా చూస్తే నీ విలువ తగ్గదు, నీ రేంజ్ తగ్గదు, నీ లెవెల్ తగ్గదు. వారు చులకనగా చూసినంత మాత్రాన నీ స్టేటస్, నీ డిగ్నిటీ ఏది తగ్గదు. గమనించి ప్రియులారా, కుక్కలు అరిసినంత మాత్రాన సింహం విలువ తగ్గదు కదా. చాలామంది చులకనగా మాట్లాడతారు, ఈయన పాస్టరా, లేదా ఈయన పాస్టర్ అమ్మ, లేదా ఈయన ఇదా అదా అని రకరకాలుగా మాటలు మాట్లాడుతుంటారు. మరి కొంతమంది అయితే ఆడికే ఉందిలే, మాకు బోల్డ్ ఉంది అని చులకనగా మాట్లాడుతుంటారు. మరి కొంతమంది అయితే నాకు మంచి జాబ్ ఉంది, ఆడికి ఏ జాబు లేదు అంటుంటారు. మరి కొంతమంది అయితే సేవకులైతే నాకు పెద్ద సంఘం ఉంది, ఆడికేం సంఘం ఉంది అంటుంటారు. ఇలాగ రకరకాలుగా మనుషులు నిందిస్తూ చులకనగా చూస్తూ ఉంటారు. ఇలా గమనించాలి. అయితే నువ్వు కంగారు పడొద్దు. ఎవరైతే నిన్ను చులకనగా చూశారో వాళ్ళే ఒక రోజు వస్తుంది, వాళ్ళ కళ్ళు తెరవబడతాయి. దేవుడు నిన్ను ఎంత దీవించాడు, ఆశీర్వదించాడు. ఉదయకాలం ఎవరైనా నిన్ను చులకనగా చూస్తున్నారా? కంగారు పడొద్దు. దానియేలు చులకనగా చూశారు, ఇతడు భక్తిపరుడా, ప్రార్థనాపరుడా అని చెప్పి రకరకాలుగా దానియేలు గురించి మాట్లాడారు. కానీ చివరికి అదే దానియేలు దేవుడు మన దేవుడు అని చెప్పి సాక్ష్యాలు చెప్పారు. దానియేలు విజయం సాధించాడు, సింహాలను మోయించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎవడో తేలిగ్గా మాట్లాడాడని, ఎవడో ఇష్టానుసారంగా మాట్లాడి నువ్వేం తొందరపడొద్దు, కంగారు పడొద్దు. నేను తేలిగ్గా తీసేశారని కూడా కంగారు పడొద్దు. గమనించాలి పిల్లరా, విలియం కేరీ చెప్పులు కుట్టుకునేవాడు అని చెప్పి హేళన చేశారు, ఎటకారించారు. వీడు చెప్పులు కుట్టుకునేవాడు కదా అన్నారు. అదే విలియం కేరీ ఈరోజు మన చేతుల్లో మనం చదువుతున్న బైబిల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే విలియం కేరీ దగ్గర నుంచే. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బైబిల్ అన్ని భాషల్లో తర్జుమా చేసిన విలియం కేరీ. గమనించాలి పిల్లరా, ఎక్కడైతే నేను చులకనగా చూస్తున్నారో అక్కడే దేవుడు నిన్ను హెచ్చిస్తాడో, కంగారు పడొద్దు. ఎక్కడైతే నేను తేలిగ్గా నీ గురించి మాట్లాడుతున్నారో అక్కడే దేవుడు గొప్పగా మాట్లాడి చేస్తారు. గమనించాలి. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎవరైనా నన్ను చులకనగా చూస్తున్నారా? కంగారు పడిపోవద్దు. గమనించాలి ప్రియులారా, లేయని రాహేలు చులకన చూపు చూశారు. లేయ ద్వేషించబట్టి యెహోవా చూసిన బైబిల్ చెప్తుంది. దేవునికి వెంటనే బాధ కలిగింది, ఆవిడ గర్భఫలం ఇచ్చేశాడు. అన్నాన్ని తోటికోడలే, సొంత తోటికోడలే బిడ్డలేరని చులకనగా చూసింది. దేవుడు మంచి బిడ్డనిచ్చాడు సమూయేలుని. ప్రియులారా గమనించాలి, ఎవరైనా చులకనగా చూస్తే ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నాడు, నిరాశపడొద్దు, కంగారు పడొద్దు. ఒక రోజు వస్తుంది. ఎవరైతే నీ గురించి తేలిగ్గా మాట్లాడుతున్నారో, ఎవరైతే నేను చులకనగా చూస్తున్నారో, కొంతమంది అంటుంటారు మా పెద్ద సంఘం ఉంది, ఆడికి సంఘమే లేదు. కొంతమంది అంటారు మాకు బోల్డు ఆస్తి ఉంది, ఆడికి ఆస్తి లేదు. కొంతమంది అంటారు మేము అందంగా ఉన్నవాళ్ళు అందంగా లేరు. కొంతమంది అంటే రకరకాలుగా మాటలు అంటున్నా నువ్వు సహించి భరించి ఓపికతో కనిపెట్టు. ఒకరోజు వస్తుంది, ఆ రోజు దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు.
యోసేపుని చులకనగా చూశారు సొంత అన్నదమ్ములు. వీడికి దర్శనాలు ఏంటి, వీడికి దర్శనాలు ఏంటి, వీడి దేవుడి దేవుడితో మాట్లాడడం ఏంటి, మనం వీడికి నమస్కారం పెట్టడానికి. కానీ అదే అన్నయ్యలు ఆయన దగ్గరికి అడుక్కుంటానికి వెళ్ళారు. పిల్లరా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఎవరు ఎక్కువ నేను ఏ మూలన ఏ ఎక్కడ చూసిన చులకనగా చూసినా నిరాశపడద్దు, కంగారు పడి. సేవకు వచ్చినప్పుడు చాలా చులకనగా చూశారు. ఒక పాట పాడాలంటే నన్ను హేళన చేసేవారు, ఒక ప్రసంగం చేయాలంటే నన్ను హేళన చేసేవారు, ఎన్నో రకాలుగా మాట్లాడేవారు నన్ను. కానీ ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు తను దీవించి ఆశీర్వదించాడు. కాబట్టి ఎంతమంది చులకనగా చూసినా నీ రేంజ్, నీ లెవెల్, నీ డిగ్రీ ఎప్పుడు తగ్గదో గమనించాలి పిల్లరా, ఎప్పుడు తగ్గదు. ఎందుకంటే దేవుడు నిన్ను దీవించేవాడు దేవుడు కాబట్టి, నిన్ను ఆశీర్వదించేవాడు దేవుడు కాబట్టి. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ ధైర్యంగా ఉండు, ముందుకు సాగిపో. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయంగా ఉంటాడు, హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటువంటి నిరీక్షణ ప్రభు నీకు దయచేయను గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero. Share చేయండి, ఇతరులకి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి యూట్యూబ్ అయితే, మరి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. God bless you, God bless you, God bless you.